అందరికీ నమస్కారం అండి. నేను మీ మురళీకృష్ణ మాట్లాడుతున్నా. ఇప్పుడు మనము టమాటా ఫీల్డ్ విజిట్ చేద్దామని వచ్చాము. ఇక్కడ సుమారుగా తోట వచ్చి ఫార్టీ ఫైవ్ డేస్ క్రాప్ అయిందండి. ఇక్కడ చాలా వరకు నేను గమనించింది ఏమంటే, ఈ వర్షం డైలీ వర్షం పడుతూ ఉంది. రోజు వర్షం పడుతూ ఉంటే ఆకు మీద మచ్చ, అలాగే కొమ్మ మీద మచ్చ అనేది హెవీగా వస్తుంది. దీనికన్నిటికీ మనము మీకు చాలా వీడియోల్లో లాస్ట్ ఇయర్ కూడా వర్షాకాలంలో కూడా మీకు చెప్పాను. ఆ వీడియోలో కూడా మళ్ళీ ఒకసారి మీకు రిపీట్ చేసి చెప్తున్నాము, గుర్తు చేస్తున్నాం మీకు. ఎందుకంటే వీడియోలు చాలా వస్తుంటాయి, పోతూ ఉంటాయి. మళ్ళీ అందుకోసం మళ్ళీ మీకు గుర్తు చేద్దాము, ఈ టైంలో ఏం చేసుకోవాలనేది చెప్దామని మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నామండి. కొమ్మ మీద మచ్చకి, ఆకు మీద మచ్చకి, అగ్గి తెగులకి మంచి కాంబినేషను మీ వరకు అందరికీ తెలిసింది కాంబినేషనే. మరి ఒకసారి రిపీట్ చేస్తున్నామండి, ఒకసారి చూడండి. కవాచి కవాచి దీంట్లో వచ్చి ద్రావకం వచ్చి క్లోరో క్లోరోథెనైల్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. అలాగే మనకి కొత్త మీకేమి పాత మంది స్కోరు స్కోర్ ఉంటుందండి. ఈ స్కోర్ వచ్చి దీంట్లో మందు వచ్చి డైఫ్నోకొనజోలు ట్వంటీ ఫైవ్ పర్సెంట్. ఈ రెండు కాంబినేషన్తో కవాచి ఒక గ్రాము, అలాగే స్కోరు వన్ ఎంఎల్ కాంబినేషన్గా మీరు స్ప్రే చేసుకున్నట్లయితే లీటర్ డోస్కి మీకు కొమ్మ మీద మచ్చ, ఆకు మీద మచ్చ, అలాగే అగ్గి తెగులు ఇవన్నీ బాగా కంట్రోల్ అయ్యి మీ తోట కూడా బాగా ఇట్లా తోట కూడా మంచి గ్రోతింగ్ రావడానికి, అలాగే పూత పిండి రాలకుండా ఇవి అన్న అవి ఇవన్నీ ఉండడానికి పనిచేస్తాయండి. ఈ కొమ్మ మీద మచ్చ వస్తే ఇట్లా పూత కూడా రాలిపోతుందండి. ఇట్లా గమనించండి, ఇట్లాగా పూత కూడా రాలిపోతుంది కొమ్మ మీద మచ్చ వస్తే. అందుకోసమే మీకు ఈ వీడియోలో ఈ ముఖ్య ఉద్దేశం అంటే, ఈ కొమ్మ మీద మచ్చ వచ్చినోడు కూడా కాడ మీద అంటారు, కొమ్మ మీద అంటారు చాలామంది. అందుకోసం కొమ్మ మీద మచ్చ రాకుండా ఈ రెండు కాంబినేషను తీసుకెళ్ళి స్ప్రే చేసుకోండి. అలాగే దీని కాంబినేషన్కి ఏదైనా గెజ పూత పిండి స్టేజ్లో గెజ్జి కూడా వస్తూ ఉంటుంది. దానికి మంచి కాంబినేషన్గా కాసుబీ కానీ, అలాగే కాసుకు మైసన్ కానీ, బయోమైసన్ కానీ, ప్లాంటోమైసన్ కానీ, స్పెక్టోసైక్లిన్ కానీ ఈ ప్యాకెట్లు కూడా తెచ్చుకొని ఈ రెండిటితో పాటు స్ప్రే చేసుకుంటే మరిన్ని ఈ గెజ్జి కానీ ఇలాంటివి రాకుండా యాంటీబయాటిక్గా మీకు వాడుకోవచ్చు. ఇంకేమైనా డౌట్లు ఉంటే మన కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారని చెప్తున్నామండి. ఓకే, thank you అండి.